నమస్తే. అందరికీ తెలుసు వడ్డీ మల్లిఖార్జున్ ప్రసాద్ గారు.
నమస్తే.
ఆయన ఇటీవల వైసీపీ పార్టీలో చేరారు. రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులుగా కూడా ఆయన అందరికీ సుపరిచితులు. నమస్తే అండి మల్లిఖార్జున్ గారు.
నమస్తే అండి.
సార్, భారతీయ జనతా పార్టీలో అత్యున్నతమైన ఒక మంచి పదవిని, మేధావుల ఫోరం కన్వీనర్గా ఉన్న పదవిని వదులుకొని వైసీపీలో చేరారు. ప్రధాన రీజన్ ఏంటి
భారతీయ జనతా పార్టీ నాకు సముచిత స్థానం ఇచ్చి గౌరవించింది. ఆ పార్టీలో చేరిన తర్వాత రెండు వేల ఇరవై రెండు చివరి దశలో భారతీయ జనతా పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలి, ఈ పార్టీకి నాయకులు తప్ప ఓటర్లు అనేవాళ్ళు ఆకర్షితులు అవ్వటం లేదు, దీన్ని ఏదో విధంగా ఒక బేస్ క్రియేట్ చేయాలి ఒక వ్యవస్థని దీనిలో అనే దానిగా ఆలోచనతోటి ఆనాడు నేను జీవీఎల్ నరసింహారావు ఇద్దరు కూడా ఆలోచించి ఈ రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వ్యవస్థ అయినటువంటి కాపు సామాజిక వ్యవస్థ ఎటువంటి రాజకీయ ప్లాట్ఫామ్ లేక శూన్యంలో కొట్టుమిట్టాడుతుంది. ఈ కాపుల్ని ప్రతి వాళ్ళు వచ్చి ప్రతిసారి కూడా ఏదో విధంగా మోసం చేసి వెళ్ళిపోతున్నారు. పాపం కాపు సామాజిక వ్యవస్థ ఒక అమాయక వ్యవస్థ, ఇందులో పెద్దగా తెలివితేటలు ఉన్న వాళ్ళు లేరు, పెద్దగా చదువుకున్న వాళ్ళు గొప్పగా చదువుకున్న ఇంటెలిజెన్స్ కూడా పెద్దగా ఉన్నా కూడా ఎవరు రాజకీయంలోకి రారు. అటువంటి వాళ్ళు ఏదో మధ్య తరగతి కింద స్థాయి వర్గాలు ఈ జాతితో నిండిపోయి ఉంది. ఇంత పెద్ద జాతిని ఈ రాజకీయం మోసం చేస్తుందనే భావంతో ఈ జాతికి ఏదన్నా చెయ్యాలి, ఈ జాతికి ఒక రాజకీయ శాశ్వత రాజకీయ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి అనే భావంతో నేను ఆనాడు జీవీఎల్ నరసింహారావుతో కలిసి మొట్టమొదటిసారిగా ఈ కాపు వ్యవస్థలో జరుగుతున్న మోసాలన్నీ కూడా ఆయన రాజ్యసభలో ప్రశ్నించటం ద్వారా బయటపెట్టాడు. దాంతో ఈ కాపు వ్యవస్థని గత ముప్పై సంవత్సరాలుగా మోసం చేస్తూ బ్రతుకుతున్నటువంటి ఈ రాజకీయ చీడపురుగులన్నీ కూడా ఈ వ్యవస్థని నుంచి పక్కకు తప్పుకున్నాయి.
సార్? అంటే ప్రధానంగా ఎవరైనా రాజకీయ పార్టీలో గుర్తింపు లేకపోతేనే బయటకు వస్తారు. మీకు పార్టీ ఒక రాష్ట్ర స్థాయి పదవిని ఇచ్చి గౌరవించింది, అయినప్పటికీ మీరు పార్టీని వదులుకున్నారు. ఈ కాపు రిజర్వేషను లేకపోతే మీ పోరాటం చాలాసార్లు మనం ప్రస్తావించుకున్నాం, ఇది అందరూ తెలిసింది. ప్రధానంగా మీరు బయటకు రావాల్సిన ప్రధాన రీజన్స్ ఏంటి?
ఎస్, అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా కూడా తిరిగి ఈ కాపు వ్యవస్థను పటిష్టం చేసి ఈ కాపు వ్యవస్థ అంతా కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికి భారతీయ జనతా పార్టీ తమ రాజకీయ వేదిక చేసుకునే విధానం పరిస్థితికి తీసుకువెళ్ళటం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కూడా నాకు సహకరించలేదు. కానీ ఒంటరి పోరాటం చేశాను, జాతిని కదిపాను, జాతిని జాగృతం చేశాను, జాతిని మేల్కొల్పాను. జాతి అంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూసేలాగా నేను చేసుకుంటూ వచ్చాను. కానీ దురదృష్టవశాత్తు పార్టీలో అప్పుడున్నటువంటి వాళ్ళు సహకరించలేదు. పోగా నాకు వ్యతిరేకంగా నేను చేస్తున్న ఈ ప్రయత్నానికి వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టారు. అయినా కూడా దాన్ని కూడా తట్టుకొని నేను నా పని నేను చేసుకుంటూ ఒక మంచి వ్యవస్థ కాబట్టి భారతీయ జనతా పార్టీ అనేది దాన్ని నిలబెట్టుకుంటూ ఈ రాష్ట్రానికి దేశానికి మంచిదనే భావంతో ఒక విశాలమైనటువంటి భావాలు కలిగిన వ్యక్తిగా చేద్దామనే ఆలోచనతో చేస్తూ వచ్చినప్పుడు ఆ తర్వాత కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు వచ్చేటప్పటికి కొత్త అధ్యక్షురాలు శ్రీ పురంధేశ్వరి గారు అధ్యక్ష పదవిలోకి రావటం జరిగింది. రావటం జరిగిన తర్వాత తదుపరి వచ్చిన తర్వాత కూడా నేను గత అధ్యక్షుడు వారు ఇచ్చినటువంటి పదవికి కొత్తగా వచ్చే వచ్చినటువంటి అధ్యక్షులకు వెసులుబాటు కల్పించాలనే భావంతో నేను నా రాజీనామాని పంపించి గత అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి పదవిని నేను రాజీనామా చేస్తున్నాను, కాబట్టి మీకు అవకాశం ఉంటే నన్ను కంటిన్యూ చేసుకోండి, లేకపోతే మీకు ఎవరన్నా నాకంటే బెటర్ క్యాండిడేట్ ఉంటే వాళ్ళని నియమించుకోండి అనే భావంతో నేను రాజీనామా చేయటం జరిగితే ఆవిడ పనులు చేయకండి అని చెప్పి నన్ను చెప్పటం, దాంతో కంటిన్యూ అవ్వటం జరిగింది. కానీ అటువంటి స్థితిలో కొంతకాలం పోయేటప్పటికి ఈ కాపు వ్యవస్థ ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి, రాజకీయ సమీకరణలన్నీ కూడా మారిపోతున్నాయి, రాజకీయాల్లో మళ్ళీ ఈ కాపులను మోసం చేయటానికి కొత్త కొత్త వ్యక్తులు వస్తున్నారు, కొత్త కొత్త మనుషులు, పార్టీలు, రాజకీయాలు రకరకాలుగా ఇవన్నీ కూడా మళ్ళీ ఈ కాపులు చుట్టూ ఈగల్లా మూగుతున్నారు అన్న భావంతో నేను ఒకరు నేను ఆవిడతోటి అమ్మ ఈ కాపు వ్యవస్థను ఓన్ చేసుకుందాం, మనం చేసుకుంటే మనకి మంచి బేస్ ఏర్పడుద్ది మనకి భారతీయ జనతా పార్టీకి ఈ రాష్ట్రంలో అన్న తరుణంలో ఆవిడ నుంచి వచ్చినటువంటి సమాధానం చాలా ఆశ్చర్యం, చాలా బాధ కలిగించింది. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో కాపులకి కమ్మవారికే సామాజిక పరమైనటువంటి వైరం ఉంది ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఆనాడు రంగా గారు హత్య దగ్గర నుంచి కూడా ఈ కమ్మవారు కూడా కమ్మవారిని అందరినీ కూడా కాపు సామాజిక వర్గం ఎప్పుడు కూడా వైరవర్గంగానే చూస్తుంది. అటువంటి స్థితిలో ఆవిడ నోటి నుంచి వచ్చినటువంటి సమాధానం చాలా బాధ కలిగజేసింది. ఎందుకంటే నేను కులానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వను ఎప్పుడు కూడా. సమాజం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, మన చుట్టూ ఉన్నటువంటి సమాజం అంతా కూడా చక్కగా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తిని. కానీ ఆనాడు ఆనాడు ఆవిడ చెప్పిన సమాధానం చాలా బాధ కలిగజేసింది. మనకి కాపులు వద్దండి. అదే మా కాపులు వద్దంటానికి కారణం ఏంటి అంటే, మనకి ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ఇదే కాపుల వల్ల తన అధికారాన్ని కోల్పోయాడు కాబట్టి మనకి ఈ కాపు వ్యవస్థ మనకు అవసరం లేదండి. దానికి దీనికి సంబంధం ఏమిటమ్మా ఏంటంటే, అలా కాదు, మనకి సమన్యాయం చూస్తామండి భారతీయ జనతా పార్టీ. మంచిదేనమ్మా, చూడాలి అందరినీ సమన్యాయం అనేది. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ఈ సామాజిక స్థితిగతుల్లో ఈ కాపు సామాజిక వర్గం అనేది ఒక వేకెంట్ ప్లాట్ఫామ్ మీద నుంచుని ఉంది కాబట్టి, నాలుగు రోడ్ల జంక్షన్లో ఉంది కాబట్టి దీన్ని
అంటే అక్కడ ఫస్ట్ డిఫర్ అయ్యారా మీరు అవుతా?
ఎస్ ఎస్ దాన్ని మనం ఓన్ చేసుకుంటే బాగుంటుందనే భావంతో నేను మాట్లాడితే ఆవిడ ఏదో మాట్లాడటం అవన్నీ ఏడో ఏదో జరిగింది. వాళ్ళకు ఉండేటటువంటి ఆవిడ వ్యక్తిగత అభిప్రాయాలు కావచ్చు, అవన్నీ నాకైతే తెలీదు, పార్టీలైనో లేకపోతే ఆవిడ వ్యక్తిగత అభిప్రాయమో. కానీ కాపులు మనకు వద్దనే బా విషయం చాలా బాధ కలుగజేసి, కాపులను వద్దనుకునేటటువంటి ఇటువంటి పార్టీలో మనం కొనసాగటం అంత మంచిది కాదు. ఎందుకంటే నేను ఆ పార్టీలో ఉండుకోవడం ఈ సామాజిక వర్గాన్ని ఇంకా నేను చేయగలిగింది ఏమీ లేదు. అప్పటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కూడా మల్లికార్జున గారు ఎప్పుడు ఈ bjp ప్లాట్ఫామ్ను క్రియేట్ చేస్తాడు, దానికి మనం అందరం వెళ్తే బాగుంటుందని శ్రీకాకుళం దగ్గర నుంచి కర్నూలు, అనంతపురం, కడప, నెల్లూరు అన్ని జిల్లాల్లో కూడా ప్రతి వాళ్ళు కూడా నాయకులందరూ ఎదురు చూశారు. కానీ అటువంటి అవకాశాన్ని వాళ్ళు చేర జార విడుచుకున్నారు. కాబట్టి మనకి నేనేమీ చేయలేని, నా సామాజిక వర్గానికి ఎటువంటి దారి చూపించలేనటువంటి రాజకీయ వ్యవస్థలో నేను కొనసాగటం నాకు ఇష్టం లేక నేను ఇంకా రాజీనామా చేయటం జరిగింది. రాజీనామా చేసే సమయానికి ఒకనాడు రాజమండ్రి ఎంపీ శ్రీ మార్గాని భరత్రామ్ గారు నా దగ్గరికి, నా స్వగృహానికి వచ్చి, మల్లికార్జున గారు అన్న అన్నగారు మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించమన్నారు, మీరు మళ్ళీ వస్తే బాగుంటుంది అంటే, మళ్ళీ అనే పదం ఎందుకంటున్నా అంటే అసలు రెండు వేల పద్నాలుగులోనే నేను జగన్ ఆయన మొట్టమొదటిసారిగా మా కుటుంబాన్ని పిలిచాడు రెండు వేల పద్నాలుగులో. కానీ ఏదో అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ పిలిచాడు, మళ్ళీ వెళ్ళాను, జాయిన్ అయ్యాను. కానీ స్థానిక రాజకీయ నాయకులు చేసినటువంటి కొన్ని బాధాకరమైనటువంటి పనుల వలన నేను ఆ పార్టీలో ఉండటం పెద్ద బాగోదేమో అని బయటికి రావటం జరిగింది. కానీ మొన్న మొన్న జరిగినటువంటి పరిస్థితుల్లో భారత్ మార్గాని భరత్రామ్ వచ్చి చాలా సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి నన్ను తీసుకువెళ్ళి ఆనాడు వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొడాలి నాని గారు, మన ఈయన పేర్ని నాని గారు, ఎంపీ గారు, భరత్ గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ
సో ఇప్పుడు పురంధరేశ్వరి రాజమండ్రి వస్తున్నారు, ఎట్లా చూడాలి? రాజమండ్రి పార్లమెంటు స్థానానికి పోటీ చేయడానికి ఆవిడ వస్తున్నారు. ఎక్కడో ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా, అంటే ఎన్టీ రామారావు గారి కుమార్తె, లేకపోతే ఇవన్నీ పక్కన పెడితే అంతకుముందు ఆవిడ congress లో ఉన్నారు, తర్వాత మారిన పరిణామాల్లోనో లేకపోతే అధికారంలో congress కి వచ్చే అవకాశాలు లేవనో బీజేపీలోకి వచ్చారు. కేంద్ర మంత్రి పదవి కూడా ఇచ్చారు ఆవిడకి.
అవును.
అట్లాంటిది ఆవిడ కూడా ఇక్కడ ఒకసారి బాపట్ల, ఒకసారి రాజంపేట, ఒకసారి విశాఖపట్నం, ఇప్పుడు నాలుగోసారి అనుకుంటా రాజమండ్రికి పోటీ చేస్తారు.
అవును.
ఇట్లా మారుతూ వస్తున్నారు. ఎక్కడా కూడా పోటీ చేసిన నియోజకవర్గంలో తిరిగి ఆవిడ పోటీ చేసిన పరిస్థితి కనిపించట్లేదు. రాజమండ్రి వాసులు ఏ విధంగా పురంధరేశ్వరి గారిని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం, మీరు ఎలా చూస్తారు ఈ కోణం?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.